నిజంగా బీసీలకు నష్టపోతున్నాం అనే విషయాన్ని కేంద్ర ప్రభుత్వం గమనించడం, ఆ గమనికకు దాన్ని బేస్ చేసుకొని కులగణన చేయడం అనేది మంచి పరిణామం. కానీ దీంట్లో ఒక చిక్కు వచ్చి పడింది. 2026 అక్టోబర్లో హిమాచల్ ప్రదేశ్, కాశ్మీర్, ఉత్తరాంచల్ ఇట్లా కొన్ని ప్రాంతాలలో జనాభా లెక్కలు తీసి మిగతా భారతదేశంలో 2027 మార్చిలో జనాభా లెక్కలు మొదలు పెడదామని చెప్తారు. మరి ఈ రకంగా మీరు మొత్తానికి జనాభా లెక్కలు తీయడం మొదలు పెడితే మా చేతికి ఈ లెక్కలు వచ్చేసరికి 2 సంవత్సరాలు గడిచేటట్టున్నాయి. కానీ ఇప్పుడున్న సాంకేతిక పరిజ్ఞానంతో మీరు డిజిటల్ బేసిస్లో ఏదైతే యాప్ ఆధారిత కులగణన చేద్దామని అనుకుంటున్నారో, జనగణన చేద్దాం అనుకుంటున్నారో, దీంట్లో ఆధార్ ఆధారిత యాప్ బేస్డ్ జనగణన లెక్కలు తీయడానికి మీరు గరిష్టంగా 4 నెలల సమయంలో కంప్లీట్ చేయొచ్చు. నిజంగా మీరు చేయాలనుకుంటే. మీకు బ్యాక్ ఎండ్ వర్క్ ఆల్రెడీ చేసి ఉన్నారు. తర్వాత ఇంతకుముందులాగా 35 కాలమ్స్ ఉన్న జనగణన పట్టీలో రాయడము, వాటన్నిటిని క్రోడీకరించడం, కంప్యూటర్లో ఎక్కించడం, డాటా అనలైజ్ చేయడం ఇవన్నీ అవసరం లేదు. ఆల్రెడీ డాటా రెడీగా ఉంది. మీరు యాప్ బేస్డ్ దాంట్లో ఆ అప్లికేషన్లో మీరు గణాంకాలు తీయడం మొదలు పెడితే ఇమ్మీడియట్గా ఏ రోజు డాటా ఆ రోజే వచ్చేస్తుంటుంది. అలాంటి దానికి మీకు 4 నెలల గరిష్ట కాలంలో కంప్లీట్ చేయొచ్చు. కానీ దీనికి సుదీర్ఘకాలంగా 2 సంవత్సరాల పాటు పోస్ట్పోన్ చేయడం అనేది నిజంగా ఆశించదగ్గ పరిణామం కాదు ఇది. దీంట్లో కూడా బీసీలకు ఏదన్నా ఇంకా కుట్ర చేద్దామన్న ఆలోచన ఏమైనా ఉందో అని మాకు నిజంగా డౌట్గా ఉంది ఈ విషయంలో. మేము ఈ నెల ఆగస్టు, వచ్చే నెల ఆగస్టు 11, 12 జాతీయ బీసీ సంక్షేమ సంఘం తరపున చలో ఢిల్లీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. ఈ కార్యక్రమంలో మేము పలువురు కేంద్ర మంత్రులను కలవడం, తర్వాత అక్కడ సెమినార్లు అవన్నీ కండక్ట్ చేసి దీనికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి వీలైనంత తొందరగా జనగణన జరిగే కార్యక్రమాన్ని చేపట్టబోతున్నాం.